నమస్తే అంకుల్.
నమస్తే.
అంకుల్ మీ పేరు?
నా పేరు లింగయ్య.
లింగయ్య. ఇదే ఊరా?
ఇదే ఊరు ఆరపల్లె.
మళ్ళీ మీరేమనుకుంటున్నారు మళ్ళా?
మేమనుకుంటున్నాం మేడం, ఏం లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి వచ్చిండు, మన్ను అన్ని హామీలు ఇచ్చిండు.
హ్మ్.
ఓ పెన్షన్ లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, పెన్షన్ లేదు, ఏది లేదు.
హ్మ్.
మొత్తం నీళ్ళన్నీ విడిచిపెట్టిండు.
హ్మ్. హ్మ్.
నీళ్ళన్నీ విడిచిపెట్టిండు. పొలాలన్నీ రైతులన్నీ కోస కోస వినవా, వాళ్ళన్నీ ఎండిపోయినాయి, వడ్లు లేవు, మన్ను లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ వాళ్ళత్తురు వీళ్ళత్తురు ఓట్లేవు అని.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి అలా అంటున్నారు.
అప్పుడు ఒకప్పుడు ఉండే కేసీఆర్ ఉన్నప్పుడు, ఇప్పుడు ఈయన వచ్చిన కాంచి మొత్తం నీళ్ళన్నీ విడిచిపెట్టిండు ముఖ్యమంత్రి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే మా ఘోరం ఉంది.
హ్మ్.
మరి మళ్ళీ నింపుతాడా నింపడా తెలియదు.
హ్మ్.
సగం ఇప్పుడు ఒక్కోళ్ళకు ఒక్కో 20-30 క్వింటాల వడ్లు వెళ్ళేది, ఇప్పుడు 5 క్వింటాల వడ్లు సుధా లేవు మొత్తం.
హ్మ్. హ్మ్. ఈసారి బియ్యం రేటు కూడా మస్తు పెరుగుతాయి అని చెప్పేసి అంటున్నారు. పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా అంకుల్?
ఏమో తెలియదు మేడం, ఇక
ఎందుకంటే ఎక్కువ వడ్లు వండలేవు కదా ఈసారి.
వడ్లు బండలే మరి అంటుర్రు, తెలియదు ఇక.
హ్మ్. హ్మ్.
సో అది నడుస్తూ ఉంటే చూస్తూ ఉంటే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
మాకైతే గదే కొబ్బరి బియ్యం వస్తున్నాయి.
హ్మ్.
ఈడ పంటలు లేవు, మన్ను లేవు, ఏది లేదు, ఘోర ఘోరం ఉంది.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ అన్నప్పుడు సాకలి మంగళ వాళ్ళకు మాకు అవి ఇచ్చిండు, ప్రైజులు ఇచ్చిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏది లేదు. ఇత్తురు పెట్టకు బట్టలకు మేము సాకలోళ్ళం.
హ్మ్. మీరు సాకలోళ్ళు. హ్మ్. హ్మ్.
చేసిండు చేసినాం.
మళ్ళీ ఆ డ్యామ్ ఎండిపోయి ఎన్ని రోజులైతుంది?
ఇప్పుడు జనవరి నుంచి మొత్తం నీళ్ళన్నీ మొన్నటి నుంచి అన్ని నీళ్ళు అన్ని పోయినాయి.
హ్మ్. మొన్న జనవరి నుంచి. హ్మ్.
ఇప్పుడు ఇంకా సుధా
మళ్ళీ ఎందుకు సడన్‌గా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే నీళ్ళు ఎట్లా ఆగిపోయినాయి?
అక్కడ ఎక్కడ నీళ్ళు ఖరాబ్ అయిందట, దాని వలన నీళ్ళు కొడుతుండు, మళ్ళీ కడతారట.
హ్మ్. హ్మ్.
అది కట్టుడు లేదు, అది చేసుడు లేదు.
హ్మ్.
ఆ ఉన్న నీళ్ళన్న పొలాల మేము భరించుకుంటామని చూస్తే ఇవి సుధా ఉంచలేడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక ఈ వినోద్ కుమార్కే చాలా మంది అంటారు, ఆయనకే వేద్దామంటారు అట్లా.
హ్మ్.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు
ఆ! మీరేమనుకుంటున్నారు మళ్ళీ?
ఆయనకే వేద్దామంటారు.
వినోద్ కుమార్‌కి. Bandi Sanjay ఏం చేయలేడా అంకుల్?
Bandi Sanjay ఇప్పుడు 5 ఏళ్ళే మా ఊళ్ళోకి ఒక్కసారి సుధా రాలే.
ఆ!
హనుమల్ల గుడి కొత్త కట్టినాం, కాంపౌండ్ కట్టిస్తాడు, ఆ కాంపౌండ్ లేదు, మన లేదు.
ఆ! ఆ!
ఆయన కాదు పోదు.
హ్మ్.
బీజేపీ ఏమో తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఆ చాలా మంది
ఈ 10 సంవత్సరాలలో ఎట్లుంది మళ్ళా? మంచిగుండేనా?
ఫస్ట్ ఉండే సూపర్ ఉండే.
హ్మ్.
అప్పుడు కేసీఆర్ ఉన్నాడు, అందరికీ రైతులకు మా సాకలి మంగలి మాది గౌన్లు అందరికీ సాయం చేసిండు.
హ్మ్. హ్మ్. గొల్లోళ్ళకి.
గొల్లలకు అందరికీ గొర్రెలు ఇచ్చిండు, గొల్లలకు మాకు 1,00,000 రూపాయలు ఇచ్చిండు కేసీఆర్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈయన వచ్చిండు, కరెంటు బిల్లు మాపి పోతే బస్సు పిరి పెట్టిండు.
హ్మ్. హ్మ్.
ఇంకా బస్సు పిరి ఏంది ఇప్పుడు అవి రెండు గవర్నమెంట్కు లాభం కదా.
హ్మ్.
ఆ గవర్నమెంట్కి లాభం వచ్చేటే అంతా తుంగలో దొక్కిండు.
హ్మ్.
ఇప్పుడు ఆ పైసలు
మళ్ళీ కేసీఆరే మొత్తం అప్పు చేసిండు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అంటే, మళ్ళీ వచ్చిన ఈ 4 నెలలనే 18,000 కోట్లు అప్పు చేసిండు కదా!
అప్పు చేసిండు. 18,000 కాదు మేడం, అప్పుడు కేసీఆర్ చేసిండు.
హ్మ్.
ఇప్పుడు కష్టం చేసినోడు 10 రూపాయలు తిన్నా సరే కానీ పని చేపించుండు కదా.
అవును.
హ్మ్.
గట్ల లెక్క ఉంటుంది. కేసీఆర్ తిన్నాడు తిన్నాడు అంటే మా పేరు పోయింది అట్లా.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఈయనే మొన్న వచ్చిండు, వచ్చి ఇప్పుడు గంత అప్పు చేసిండు.
హ్మ్.
మరి దానివల్ల అడగాలి.
హ్మ్. హ్మ్.
రాజకీయం మేడం, రాజకీయం సంగతి అంతా గంతే ఉంటుంది.
హ్మ్.
ఎవరైతే వాళ్ళే చేసుడు, నేను అప్పు చేయలేదు అంటారు వాళ్ళు, అన్నీ గట్టినే.
హ్మ్. హ్మ్. కానీ కేసీఆర్ పెట్టిండు జనాలకి ఏదో ఒకటి చేసిండు అని చెప్పేసి కూడా అది కూడా అంటున్నారు కదా!
కేసీఆర్ సూపర్ చేసిండు, నంబర్ 1.
హ్మ్. మళ్ళీ చూసారా అసొంటి సీఎంని?
ఇప్పటికి అసలు సీఎం ఇప్పుడు ఉండాలి, కానీ కాకపోతే ఇప్పుడు 5 ఏళ్ళు పరిపాలన ఈయన చేస్తాడు ఇక.
ఉందా అసలు అసొంటి సీఎం మళ్ళీ? హ్మ్. హ్మ్.
అది వరకు మళ్ళీ ఓట్లు అయితే 5 ఏళ్ళు అయిపోయినాక మరి చాలా మంది అంటుర్రు, ఏ ఇప్పుడు ఒకసారి చూద్దాం ఒకసారి చూద్దాం కాంగ్రెస్ కానీ అన్నారు, మార్పిడి చేస్తా అన్నారు, మార్పిడి లేదు మన లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఆదివారం దాకా మొత్తం ఎండిపోయినాయి.
అన్ని డ్యామ్‌లు ఎండిపోతున్నాయి కదా మీ దగ్గర.
5 ఏళ్ళ దాకా సత్యదేవుడో బతికేటోడేవాడో ఆదివారం చూస్తే
హ్మ్. హ్మ్. సో, మళ్ళీ ఈసారి కరీంనగర్ నుంచి ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు మీరు?
ఇక చాలా మంది అందరూ vinod kumar అంటారు ఇక చాలా మంది.
Bandi Sanjay, వినోద్ కుమారా? హ్మ్. చాలా మంది అంటున్నారా?
ఎందుకంటే ఇప్పుడు
ఆల్రెడీ మాట్లాడుకుంటున్నట్టున్నారు. హ్మ్.
చాలా మంది ఉర్రపన్న అదే పుకారు ఇప్పుడు రుద్రారం.
ఆ! vinod kumar రావాలనా? హ్మ్. సరే అంకుల్.
సరే.